Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నా స్వాగతం. నా పేరు అయేషా పర్వీన్. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నంద్యాల నందు శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం జొన్న పంటలో యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. జొన్న పంటలో మేలైన యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల మనము అధిక దిగుబడిని సాధించవచ్చు. ముఖ్యంగా మనము నేలలు చెప్పుకున్నట్లయితే నల్లరేగడి నుండి తేలికైన ఎర్ర నేలలు మనకు సరిపోతాయి. అలాగే మనం విత్తన మోతాదు చూసుకున్నట్లయితే ఎకరానికి 3 నుండి 4 కేజీల విత్తనాలు సరిపోతాయి. అదే విత్తే సమయం చూసుకున్నట్లయితే మనకు ఖరీఫ్లో వచ్చేసి జూన్ మాసంలో మనం విత్తుకోవచ్చు. అదే మాఘీ సీజన్ అయితే ముఖ్యంగా మనము సెప్టెంబర్ నెలలో విత్తుకోవచ్చు. రబీ అయితే అక్టోబర్లో మరియు లేట్ రబీ అయితే నవంబర్లో విత్తుకోవచ్చు. మనకు విత్తే సమయం లేట్ అయ్యేసరికి మనము విత్తన మోతాదును పెంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు విత్తన సమయం ఎక్కువ లేట్ అయ్యే కొద్దీ మొవ్వు తొలుచు ఈగ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి విత్తన మోతాదును పెంచుకోవాలి. ముఖ్యంగా నెక్స్ట్ మనం పాటించదగ్గ యాజమాన్య పద్ధతి వచ్చేసి విత్తన శుద్ధి. విత్తన శుద్ధి అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే విత్తనం నుండి మరియు నేల నుండి వ్యాప్తి చెందే శిలీంద్ర రోగకారకాల వలన మనకు ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి విత్తన శుద్ధి అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. టెబికోనజోల్ అనే మందును 50% WP అనేది 1 కిలో విత్తనానికి 1.5 గ్రాములు మనము సమానంగా మొత్తము విత్తనాలకు పట్టేటట్లు విత్తన శుద్ధి చేసుకోవాలి. అదే మనకు జొన్న పంటలో ముఖ్యంగా మనం విత్తిన 30 రోజుల లోపల వచ్చే సమస్య వచ్చేసి మొవ్వు తొలుచు ఈగ. ఈ మొవ్వు తొలుచు ఈగ నుండి మనము మన పంటను కాపాడుకోవాలంటే థయోమిథాక్సమ్ 70 WS అనే మందును 1 కిలో విత్తనానికి 3 గ్రాములు సమానంగా పట్టేటట్లు మనం విత్తన శుద్ధి ఖచ్చితంగా చేసుకోవాలి. విత్తే దూరం చూసుకున్నట్లయితే వరుసకు వరుసకు మధ్య 45 సెంటీమీటర్లు, అదే మొక్కకు మొక్కకు మధ్య 12 నుండి 15 సెంటీమీటర్లు ఉండేటట్లు చూసుకోవాలి. విత్తిన 8 నుండి 14 రోజుల లోపల మనము ఒత్తు మొక్కలను తీసివేయాలి. ఎరువుల యాజమాన్యం చూసుకున్నట్లయితే పశువుల ఎరువు అనేది మనం ఎకరానికి 4 టన్నుల వరకు దుక్కిలో కలుపుకోవాలి. ఒకవేళ నీటిపారుదల పంట అయితే 32 నుండి 40 కేజీలు నత్రజని, అలాగే 24 కేజీల ఫాస్ఫరస్ అంటే భాస్వరం, ఇంకొకటి 16 కిలోల పొటాషియంని వేసుకోవాలి. అదే వర్షాధార పంట అయితే 32 కిలోల నత్రజని, 16 కిలోల భాస్వరం మరియు 12 కిలోల పొటాష్ని మనము వేసుకోవాలి. నత్రజని అనేది మనము 2 విడతల్లో వేసుకోవాలి. సగం విడత వచ్చేసి విత్తే సమయంలోనే వేసుకోవాలి, సగం వచ్చేసి పంట మోకాల ఎత్తు వచ్చినప్పుడు వేసుకోవాలి. భాస్వరం పొటాష్ అనేది మనం విత్తే సమయంలోనే ఒకేసారి వేసుకోవచ్చు. దీంట్లో మనం ముఖ్యమైన గమనిక పాటించాల్సింది ఏమంటే మన భూసార పరీక్ష చేసుకొని దాని ఫలితాలని బట్టి మనము ఎరువుల మోతాదును మనము మార్చుకోవాల్సి వస్తుంది. నీటి యాజమాన్యం చూసుకున్నట్లయితే ఖరీఫ్ జొన్న అయితే నీరు అవసరం లేదు. అదే రబీ జొన్న అయితే మనము 2 సార్లు నీటి తడులను ఇవ్వాలి. ఒకటి వచ్చేసి పూత దశలో ఇవ్వాలి, ఇంకొక తడి వచ్చేసి గింజ పాలు పోసుకునే దశలో ఇవ్వాలి. అదే మనం నేలలు చూసుకున్నట్లయితే తేలిక నేలలైతే వారానికి ఒకసారి నీటి తడి ఇవ్వాలి.
అదే నల్లరేగడి నేలలైతే 15 రోజులకి ఒకసారి నీటి తడులను ఇవ్వచ్చు. వర్షాధార పంటకైతే నీటిని ఎక్కువ నిల్వ చేయడానికి మల్చింగ్ మరియు కలుపు నియంత్రణ చేసుకోవాలి. ఈ జొన్న పంటలో వచ్చేసి వాటర్ లాగింగ్ అంటే నీటి నిల్వ అనేది చాలా హానికరము. అందుకు నీటి నిల్వ లేకుండా చూసుకోవాలి. నీటి నిల్వ ఉంటే వేర్లు కుళ్ళిపోతాయి. దీంట్లో ముఖ్యంగా నీరు కట్టాల్సిన ముఖ్యమైన దశలు వచ్చేసి మొక్కలు స్థిరపడే దశ, మోకాల ఎత్తు ఉండే దశ, తర్వాత పుష్పించే దశ, పాలు పోసుకునే దశ. ఈ 4 దశల్లో నీరు కట్టడం చాలా అవసరం. తర్వాత కలుపు నివారణ చూసుకున్నట్లయితే మొదటి 30 నుండి 40 రోజుల లోపల కలుపు నియంత్రణ చేసుకోవడం చాలా అవసరము. 30 రోజుల లోపల ఒక్కసారి అంతర కృషి చేయాలి. ఇంకొకటి అట్రజిన్ 50% పొడి మందును మనము విత్తిన వెంటనే లేకుంటే విత్తిన 2 రోజుల లోపల అంటే 48 గంటల లోపల ఒక ఎకరానికి 200 గ్రాములు అట్రజిన్ పొడి మందులను కలుపుకొని 200 లీటర్లలో కలుపుకొనేసి పిచికారీ చేసుకోవాలి. 2 వారాల్లో ఒత్తు ఉన్న మొక్కలను తీసివేయాలి. జొన్నలో ప్రధానంగా వచ్చే కలుపు వచ్చేసి జొన్న మల్లె. ఈ జొన్న మల్లె నివారణకు అమ్మోనియం సల్ఫేట్ అనే మందును లీటర్ నీటికి 50 గ్రాములు కలుపుకొని లేదా యూరియాను ఒక లీటర్ నీటికి 200 గ్రాములు కలుపుకొని లేదా 2,4-D sodium salt అనే మందును ఒక లీటర్కి 2 గ్రాములు కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే జొన్న మల్లెను మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇంకా చివరిలో పంట కోత వచ్చేసి మనము ఈ పంటను 100 నుండి 110 రోజుల లోపల ఈ పంట కోతకు వస్తుంది. గుర్తు ఏమంటే కంకిలో కిందటి యొక్క భాగంలో ఉన్న గింజలు ఆకుపచ్చ రంగు నుండి తెల్లగా మారుతాయి. అదే పాలు దశ నుండి పిండిగా మారినప్పుడు తర్వాత గింజలు కిందటి భాగంలో నల్లటి చార ఏర్పడుతుంది. ఈ గుర్తులన్నీ చూసుకున్నప్పుడు మనము పంటను కోయాలి. కంకులు సెపరేట్గా అయినా కోయచ్చు, లేకుంటే మొక్క కింద భాగం నుండి కూడా కోసుకోవచ్చు. తర్వాత మనం 5 నుండి 7 రోజులు ఈ కంకులను ఎండలో ఆరబెట్టాలి. 12 నుండి 13% తేమ గింజలలో వచ్చేంత వరకు ఆరబెట్టి దీనిని గోదాములో మనము భద్రపరచుకోవాలి. పైవన్నీ చెప్పిన మేలైన యాజమాన్య పద్ధతులను పాటించి రైతులు మంచి దిగుబడిని సాధిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.